రైతుల రహదారి ఆక్రమిస్తున్నారని పరిష్కారం చేయాలని ఆరు నెలల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా మా గోడు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండో డివిజన్ గుడుపులపాడులోని రహదారి సమస్యపై ఆరు నెలల నుంచి అధికారులకు పలు అర్జీల ద్వారా విన్నవించినా పట్టించుకోవడం లేదని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తపరిచారు. కొందరు భూస్వాములు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడమే కాకుండా రహదారులను ఆక్రమించేందుకు స్థానిక ప్రజలను తెరచాటు నుంచి రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ స్థలాలను అక్రమ లేఅవుట్లకు అమ్ముకొని నేడు రహదారిలో మృతదేహాలను ఖననం చేస్తామనడం దారుణమని అన్నారు. రహదారిలో శ్మశానం ఏర్పాటు చేస్తే స్థానిక రైతులందరం ఇక్కడే ఆత్మహత్యలు చేసుకుంటామని హెచ్చరించారు. రహదారి విషయంలో కొందరు వ్యక్తులు రెండు లక్షల చొప్పున నగదు డిమాండ్ చేశారని, లేకుంటే నిత్యం అల్లర్లు చేస్తామని బెదిరించారని సూచించారు. శ్మశాన స్థలం ఆక్రమించిన భూస్వాములను వదిలి మా పొలాల పక్కన ఖననం చేస్తామనటం దారుణమని, రాజకీయంగా మమ్మలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో కొందరు వ్యక్తులు తెరచాటున చేస్తున్న కుట్ర ఇదని హెచ్చరించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రహదారి సమస్యను పరిష్కరించకపోతే మా మరణానికి అధికారులే బాధ్యులని కాగితం రాసి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నాకు నాలుగు ఎకరాల పొలం, నూట అరవై ఆరు నూట అరవై ఐదు సర్వే నెంబర్లు నాలుగు ఎకరాల పొలం ఉంది. నా పక్కన ఉన్నటువంటి రైతులు కుమరికి నాగరాజు, ఈయనది ఈ పొలం నూట డెబ్బై ఒకటి సర్వే నెంబరు. ఈ మాకు ఇంకో ఆ పక్కన ప్రసాద్ ఆయనకి ఆయనకి నూట అరవై ఐదులో ఆయనకి పొలం ఉంది. మాకు ఎప్పటి నుంచో రాకపోకలు సాగిస్తున్న మా దారి, మీరు చూస్తున్న దారి, ఈ దారిలో ఈరోజు ఉదయాన జ్యోతి సోమశేఖర్ వరప్రసాద్ అనే వ్యక్తి, గుండాబత్తిన నాగరాజు, గుండాబత్తిన సురేంద్ర, అంచిపాక నాగరాజు, వీళ్ళు ముగ్గురు మా దారి కాడికి వచ్చి మీకు దారి ఆడుందరా పొలాల్లో, ఇది మా శ్మశానం అని చెప్పి మమ్మల్ని నోటికి వచ్చినట్టు తిడుతూ, మాకు వెనకాల ఐఏఎస్ ఉన్నాడు, మీరు మమ్మల్ని ఏం చేస్తారు, మీరేమన్నా మాట్లాడితే మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాము, దారికి అడ్డంగా ఈ ఫ్లెక్స్ని ఏర్పాటు చేసి ఈరోజు మా కింద రైతు కుమరిక సుందరయ్య అనే వ్యక్తి చేపలు పట్టి ఆ లారీ పోయేదానికి కూడా లేకుండా ఆ చేపలు కుళ్ళిపోయి అతనికి సుమారు రెండు లక్షల రూపాయలు నష్టం వచ్చింది. రైతు రైతుల్ని ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం? ఒక్క అధికారన్నా మేము నెత్తునోరు మొత్తుకుంటున్నాం రెండు నెలల నుంచి, అయ్యా మా దారిలో శ్మశానం పెడతామంటున్నారు, మీరు రాండి, మీరు తేల్చండి. వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది సుమారు ఎకరా నలభై రెండు సెంట్లు, వాళ్ళకి నూట తొంభై ఆరు, తొంభై ఏడు, రెండు వందల నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు సర్వే నెంబర్లో వాళ్ళకి పూర్వం పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నెత్తి నోరు మొత్తుకుంటున్నాం మేము రైతులమే. ఎందుకు ఈ విధంగా అలసత్వం చేస్తున్నారు అధికారులు? ఏమి ఏమి రైతులు కష్టాలు మీకు తగవా?
నేను చెప్పేది ఏంటంటే, ఈ కింద వాళ్ళకి ఎప్పటి నుంచి అర్జున వాడికి సంబంధించిన ఎప్పటి నుంచో శ్మశానం ఉంటే దాన్ని వాళ్ళు మాకు కావాలని మాకు అక్కడొద్దు, మీ పొలం కాడ పెడతాము, లేకుండా మాకు తలా రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇండి అని డిమాండ్ చేసి మమ్మల్ని చిత్ర హింసలు పెడుతుంటే మీరు ఎందుకు అధికారులు రావటం లేదు? నూట తొంభై ఏడు, నూట రెండు వందల నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడులోనే కాకుండా దానికి ఎడం వైపు నూట తొంభై ఐదు, నూట తొంభై నాలుగులో కూడా నాలుగున్నర ఎకరా ఉంది. నేను చెప్పే సర్వే నెంబర్లో ఒక్క సెంటు కూడా తప్పు ఉండదు. మీరు వచ్చి సర్వే చేయండి అని చెప్పి తొమ్మిదో నెలలోనే తొమ్మిదో నెలలో ఒక మేము ఎన్నోసార్లు కార్పొరేటర్ పోయి చెప్పుకున్నాం. ఆయన ఏం చేశాడు, ఆయన పోయి అయ్యా నేను పెట్టిన నేను ఎప్పుడో తొమ్మిదో నెలలో కలెక్టర్ గారు లెటర్ పెట్టానని ఆయన లెటర్ మాకు ఇచ్చాడు. ఈ లెటర్ ఇచ్చి తొమ్మిదో నెలలో లెటర్ ఇస్తే ఈ రోజుకి సర్వే రాలేదనంటే మేము రైతులందరికీ ఆత్మహత్యలు చేసుకుని చచ్చిన తర్వాత వస్తారా? రైతులందరికీ చచ్చిన తర్వాత వచ్చి మా మీద అప్పులు చల్లిపోండి. ఇంత అరాచకత్వం ఏంది? అర్జున అర్జున ఆ ముగ్గురు కావాలని వాంటెడ్గా వచ్చి రోజు తాగి వచ్చి మమ్మల్ని తిడుతూ మీకు దారి ఆడుందరయ్యాడా, నా శ్మశానం ఇది అని చెప్పి ఈరోజు రోడ్డునే అడ్డంగా ఫ్లెక్సీ కట్టేసి మా శ్మశాన వాటికని పెడితే మీరు ఏం చేస్తున్నారు అధికారులు? ఎన్నిసార్లు మొత్తం మొత్తుకు మొత్తుకోవాలి మేము? కింద ఐదు ఎకరాలు ఆక్రమించున్నారు చెప్తాను. వాలిమేటి అంజిరెడ్డి నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదులో రెండున్నర ఎకరా కాలువ శివాయి కైలో కలుపుకున్నాడు. వాలిమేటి రామిరెడ్డి వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, వాలిమేటి లత్తారెడ్డి, వీళ్ళ వీళ్ళ ముగ్గురు అన్నదమ్ముళ్ళు కలిసి నేను చెప్పే సర్వే నెంబర్లో మొత్తం ఐదు ఎకరాలు వాళ్ళు ఆక్రమించుంటే ఎందుకు ఈ రాజకీయ నాటకాలు? ఎవరిని సామాన్యులు నేను ఆత్మహత్యలు చేసుకునేదానిక మీ నాటకాలు ఎందుకు? నూట తొంభై ఐదు, నూట తొంభై నాలుగు, నూట తొంభై ఆరు, నూట తొంభై ఎనిమిది, రెండు వందల నలభై రెండు, రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై ఒకటి ఈ ఎప్పటి నుంచో మా ఊరు అర్జునవాడకు సంబంధించిన ఒరిజినల్ శ్మశాన వాటిక ఎప్పటి నుంచో అక్కడ పొడుస్తూనే ఉన్నారు వాళ్ళు. కావాలని ఈరోజు వీళ్ళు వచ్చి మా పొలం పక్కన రోడ్డు అడ్డగిచ్చి రోడ్డు మీద పెడతాం, మాకు రెండు లక్షలు ఇస్తారా అని చెప్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? రెవెన్యూ డిపార్ట్మెంట్కి నెత్తున్నారు, ఎన్నిసార్లు మొత్తుకోవాలి? ఎన్నిసార్లు చెప్పినా మమ్మల్ని ఎందుకు? మా కార్పొరేటర్ గారు పాపం తొమ్మిదో నెలలో లెటర్ పెట్టినా కూడా కనీసం ఒక సర్వేర్ వచ్చి సర్వే చేసి ఎక్కడ మీ శ్మశానం అని తేల్చలేని దుస్థితిలో ఈరోజు ఉన్నాం మనం. ఐదు ఎకరాల పక్కన పెడితే రెండు తొంభై ఆరు సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఆరు సెంట్లు ఉంది, వంద సర్వే నెంబర్లో ఎకరా ఎనభై రెండు సెంట్లు ఉంది. దాన్ని ఎన్నోసార్లు మొత్తం బతుకుంటున్నాం. మాకు రోడ్డు పక్కన పెట్టేది ఏందయ్యా, రైతులకి మేము రాకపోకలకి ఎట్ట చేయాలయ్యా, రోడ్డును మీరు ఆక్రమిస్తే అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఒక్క అధికారి వచ్చి మీ శ్మశానం ఏడని చెప్పి వాళ్ళని అడిగి, పాద శ్మశానం ఎక్కడని అడిగి దాన్ని ఎవరు ఆక్రమణలో ఉందని తీసేయకుండా ఇక్కడ రైతుల పక్కన పెట్టుకోమని చెప్పి ఎవ ఏ అధికారి చెప్తున్నాడు వీళ్ళకి? ఏ అధికారి అండదండలు లేకుంటే, ఏ రాజకీయ నాయకులు అండదండలు లేకుండా ఉంటే వీళ్ళు ఇంత దౌర్జన్యంగా ఈరోజు వచ్చి రైతుల కాడికి ఈ విధంగా ఫ్లెక్స్ పెడతారు?
రాజకీయ నాయకులు అండదండలు లేకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ మమ్మల్ని దౌర్జన్యం చేయగలుగుతారా? కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తుంది. రోడ్డును ఆక్రమించి శ్మశాన వాటిక దళితులు దాన్ని పెట్టుకున్నారు. వాళ్ళు అంతలా విధంగా మాకు ఐఏఎస్ ఉన్నాడు, మేము ఐఏఎస్ మేము అనుకుంటే మిమ్మల్ని లేపేస్తాం. ఇందాక విఆర్ఓ గారికి ఫోన్ చేస్తే విఆర్ఓ గారు వస్తే ఆయన కూడా విఆర్ఓని నిన్ను అట్రాసిటీ కేసు పెడతాం, నిన్ను నువ్వు కానీ తాకామంటే అని చెప్పి ఆయన్నే భయపెట్టారు. ఆయన కూడా పోయాడు. కావాలంటే ఆయన్ని అడగండి. ఈ విధంగా మమ్మల్ని ఈ రైతులు మేము ఏదో ఒకటి ఏడే ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోయిన దాకా అధికారులు ఎవరు రారని మాకు అర్థమైంది. మాకు వెంటనే ఈ శ్మశాన వాటికి వాళ్ళకి ఎక్కడుందో తేల్చి మేము చెప్పిన సర్వే నెంబర్లో వాళ్ళకి పాత శ్మశాన వాటిని ఏర్పరిచి ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
శాంక్షన్ చేశారు పదిహేను లక్షల డెబ్బై వేలు.
డెబ్బై వేలు
దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి
రోడ్డుకు వచ్చి ఇరవై లక్షలు,
రోడ్డుకి వచ్చి ఇరవై లక్షలు చేశారు సార్. కానీ ఈరోజు హరిజన వాడు వాళ్ళు వచ్చి దాన్ని అడ్డగించుకున్నారు, రోడ్డు వేయనీయకుండా. తర్వాత అంటే ఇక్కడ వీళ్ళు ఫ్లెక్సీ పెట్టేసి, అంబేద్కర్ ఫ్లెక్సీ పెట్టేసి, ఎందుకంటే ప్రభుత్వం వారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా వాళ్ళకి ఏమి క్షేమం కుట్టినట్లేదు. ఎందుకంటే మాకు వాళ్ళకి తగరాదులు పెట్టి అట్ట పది మంది కత్తులు తెస్తుండరు, గొడ్డళ్ళు తెస్తుండరు, అటు పది మంది ఇటు మాదిగలు పది మంది సావందే కానీ దారిలో పెట్టుకోవాల్సిన గత్యంతరం ఏముంది సార్ మాకు? ప్రభుత్వం వాళ్ళు మాకు ఇక్కడ హరిజన వాడు వాళ్ళు రెండు దొరువులు అమ్మేశారు రియల్ ఎస్టేట్ వాళ్ళకి. ఇక్కడ వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో వాళ్ళు వదిలేసి కొత్త స్థలాల్లోకి వెళ్ళిపోయినారు. అదేవిధంగా అరుంధతి తీరు కూడా ఉంది, దాన్ని ఆక్రమించి ప్రభుత్వం వారు వాళ్ళకి ఆ యొక్క గ్రేవ్యార్డ్ సమాధుల తోటికి ఉండేటట్టుగా చేయమని చెప్పి కోరుతున్నాం సార్.
కింద
మాకు ఈ గత్యంతరం లేదు, సిటీ పరిధిలో ఉంది సార్. మేము ఆక్రమించుకోమన్నారు.
కింద మూడు లక్షలు
పైన పైన వచ్చి ఐదు ఎకరాలు భూస్వాములకి ఇచ్చేసారు వీళ్ళు.
ఎవరు ఆక్రమించుకుంది?
అయ్యా లచ్చారెడ్డి గారు, అంజిరెడ్డి గారు, రామ రామిరెడ్డి గారు, వాల్మేటి అది సార్.
అంజలి
ఏంటంటే సార్ మాకు ప్రభుత్వం వాళ్ళు వారు చూపించినటువంటి ఆ యొక్క రోడ్డు మాకు ఇవ్వాల్సినటువంటి మాకు సమాధులకి ఏర్పాటు చేసింది మాకు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
రోడ్డు.